అండి. ఈరోజు ఒక మంచి మళ్ళీ రాయల్ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొన్ని రాయల్ ఫ్యామిలీస్లో కొన్ని విషయాలు బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ గురించే, వాళ్ళ క్యారెక్టర్స్ గురించే మాట్లాడుతున్నాను. నేను చాలా చాలా చేశాను లోగడ. కానీ ఏంటంటే నా కొత్త ఫ్రెండ్స్ చాలామంది నాకు సబ్స్క్రైబర్స్ ఎవరైతే వచ్చారో, కొత్త వాళ్ళు వచ్చారో వాళ్ళు ఎవరికీ తెలియదు నేను చేశాను. ఎందుకంటే నువ్వు 3000 వీడియోలు అని కనిపిస్తూ ఉంటాయి నేను చేసినవి, కానీ 3000 2000 ఎంతో కనిపిస్తూ ఉంటాయి, కానీ నేను 10,000 వీడియోలు పైగా చేశానండి. కాబట్టి వాటిల్లో ఎన్నెన్నో ఉన్నాయి. ఏంటంటే దానిలో నేను కరెక్ట్గా ప్రజెంట్ చేయలేకపోయానేమో, నా ప్రజెంటేషన్ సరిగా లేదేమో, అందుకే నేను ఎక్కువ మంది దృష్టిని ఆకర్షించలేకపోయానేమో అనిపిస్తుంది అనమాట. నేను మాట్లాడే మాటలు ఇప్పుడు అవే, అప్పుడు అవే. అయితేనండి ఈ విక్టోరియా, క్వీన్ విక్టోరియా రాణి గురించి నేను చాలా ఎక్కువగాను చెప్తూ ఉంటాను, ఎక్కువగాను నేను, ఎందుకంటే నాకు ఆవిడ వ్యక్తిగతంగా నాకు చాలా ఇష్టం. ఎలిజబెత్ కంటే కూడాను, క్వీన్ ఎలిజబెత్ కంటే కూడాను నాకు గ్రేట్ గ్రాండ్ మదర్ కదా ఎలిజబెత్, క్వీన్ ఎలిజబెత్కి ఆవిడ విక్టోరియా గ్రేట్ గ్రాండ్ మదర్. అయితే నాకు ఆవిడ మీద సింపతి ఉంది, విక్టోరియా క్వీన్ మీద సింపతి ఉంది. ఒక్కసారి కూడా ఆవిడ ఇండియా రాలేదండి. ఇంకొకటి ఏంటంటే పాపం ఆవిడ చాలా ఆవిడ బాధలు, ఆవిడ కష్టాలు ఎన్నో భరించింది. అయితే ఆవిడకి 9 మంది సంతానం అన్నాను కదా అని చెప్పుకున్నాం కదా నిన్న మొన్న. 9 మందిలో 5 ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు. 5 ఆడపిల్లల్లో ఒక పిల్ల గురించి మనం మాట్లాడుకుందాం. నడిమే ఆవిడ, నడిపే ఆవిడ అంటారు కదా, నడిపోడు నడిపోడు అంటారు కదా. ఇప్పుడు మనం మామూలుగా ఎవరో ఒక హీరోని మాట్లాడుతూ, ఒక నటుడి గురించి మాట్లాడుతూ, హీరో కాదు పాడు కాదు. అయితేనండి అట్లా ఈవిడ ఈ 5 సంతానంలో మధ్య ఆవిడ అనమాట. అంటే మూడో కూతురు అనమాట. హెలెనా ఆవిడ పేరు, విక్టోరియా రాణి కూతురు అనమాట, హెలెనా ఆవిడ పేరు. అయితే ఆవిడేంటంటే ఆ తల్లి పోలికొచ్చింది. తల్లి ఏంటంటే పొట్టిగా ఉంటుంది, 4 అడుగుల 11 అంగుళాలు, బాగా లావుగా ఒబేసిటీతో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఈ అమ్మాయి కూడా అట్లాగే ఆల్మోస్ట్ తల్లి పోలికలే వచ్చినాయి. చిన్నప్పుడే బాగా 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 ఒబేసిటీ బాగా ఎక్కువ వచ్చేసి బాగా ఇదిగో ఈ డబల్ చిన్ ఉంటుంది కదండి. డబల్ చిన్ అంటే ఇక్కడ మనం ఏంటంటే ఏదో గంగడోల్లాగా ఇట్లా ఇట్లా కనిపిస్తూ ఉంటుంది కదా, అట్లా చిన్నప్పటి నుంచి ఆవిడకి అట్లా అమ్మాయికి వచ్చి అట్లా ఉండేది. ఇంకోటి ఏంటంటే చాలా వికారంగా అనిపిస్తుందని చెప్పి అందరు కూడా ఇంట్లో అందరు కూడా అమ్మాయిని యావగించుకునేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు, చాలా అమ్మాయిని ఇల్ట్రీట్ చేసేవంటే చాలా తక్కువ చూపు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళే కాదు, ఎవరు సిబ్లింగ్స్ అంటే అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరు కూడాను. అయితే వాళ్ళందరూ చూడటం వేరు, కానీ ఈ తల్లి కూడా ఏంటంటే ఆ అమ్మాయిని ఎప్పుడు పట్టించుకునేది కాదు. అసలు ఆవిడకి అంత టైం ఉండేది కాదు. అంటే మనం బియట్రేస్ అనే ఒక ఆవిడ, ఒక అమ్మాయి గురించి, ఆఖరి అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం కదా, అంత ప్రేమ ఆవిడ ఎప్పుడు ఈ అమ్మాయికి హెలెనాకి చూపించలేదు, విక్టోరియా, క్వీన్ విక్టోరియా. కాబట్టి ఏంటంటే అమ్మాయి ఎప్పుడు కూడాను కుమిలి కుమిలిపోతూ ఉండేది. ఎంతో ఆర్టు, చాలా ఆర్టులో చాలా మంచి ఆవిడకి ఒక ప్రావీణ్యత ఉన్నదనమాట, ఎక్సెల్ చేసింది. కానీ ఏంటంటే ఆ అమ్మాయికి చిన్నావిడ ఇంకొక చెల్లెలు అంతకంటే ఈ ఒక మంచి లుక్స్లో కావచ్చు, లేకపోతే ఆర్ట్లో కావచ్చు, ఇంకొంచెం బాగాను ప్రావీణ్యం సంపాదించడం వల్ల వాళ్ళ చెల్లెలు, ఆ చెల్లెలు లూయిస్ని అందరు కూడాను చాలా పొగిడేవాళ్ళు. ఆ పొగుడుతుంటే మరీ ఇంకా ఈ అమ్మాయికి చికాకులేస్తూ ఉండేది. అయితే ఈ అమ్మాయి కూడాను ఇంట్లో ఒక పెద్ద బర్డెన్గా తయారైంది అందరికీ కూడాను. ఎలెనా అనే అమ్మాయి, విక్టోరియా కూతురు, మూడో అమ్మాయి అనమాట. అయితే ఇంత వికారంగా ఉన్నది, ఇంత వికృతంగా ఉన్నది ఈ అమ్మాయి ఎట్లాగనే నేను తమ్మునిల్లో పెడతాను చూడండి. బాగా లావు అంటే బాగా లావు, తల్లి ఎంత లావు ఉందో కూతురు అంతే లావు. పైగా తల్లి పాపం చాలా సంవత్సరాలు, 40 సంవత్సరాలు పైగా ఆవిడ నల్లటి డ్రెస్సులో మార్నింగ్ చేస్తూ ఉండే, తన భర్త విషాదంలో ఉండేవి. ఈ పిల్లలు వీళ్ళందరినీ సాకటం, వీళ్ళందరినీ ఆలనా పాలన వీటితో చాలా కష్టపడిపోయి ఒంటరితనంతో చాలా బాధపడిపోయింది. ఆవిడ లెటర్స్ చాలా చాలా రాసింది, జర్నల్స్ అంటారు అవి, చాలా వాల్యూమ్స్, చాలా ఎన్నో వాల్యూమ్స్లో చాలా ఇంతంత పెద్ద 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 వాల్యూమ్స్ అండి అవి. అవి ఎప్పుడైనా వాటి గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అయితే ఈ అమ్మాయి హెలెనాని మాత్రము హెలెనాని భరించటం చాలా కష్టంగా ఉండేదన్నమాట వాళ్ళ ఇంట్లో అందరికీ కూడాను. అందులో అన్న వదినలు, అన్న ఎవరైతే ఉత్తరాధికారి, తల్లి తదనంతరము రాజు అవబోతాడనమాట ఆయన ఎడ్వర్డ్ 7. అయితే ఆయన ఏంటంటే ఆ ఎడ్వర్డ్ ఏంటంటే ఆయన ఎడ్వర్డ్ లేకపోతే ఆవిడ ఆయన వైఫ్ వీళ్ళు కూడాను బాగా చిన్న చూపు చూడటం మొదలు చూసేవాళ్ళు అనమాట. కానీ ఓవరాల్గా ఏంటంటే ఈ అమ్మాయి పెళ్ళి ఎట్లా చేయాలి, ఎవరిని పట్టుకోవాలి అన్నప్పుడు ఏంటంటే ఒక పెళ్లి సంబంధం తీసుకొస్తారనమాట. 15 సంవత్సరాలు పెద్దవాడు అనమాట అమ్మాయి. ఏదో ఒకటి వదిలించుకుందామని తల్లి చేసిన ఘనకార్యం అనమాట. ఏదో ఒకటి ఎవడో ఒకడు అని చెప్పి, అదేంటంటే ఒక జర్మనీలో ఒక ఒక ఎక్కడో ఒక మారుమూలల ఒక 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 అతను దొరుకుతాడనమాట. ఒక ప్రిన్స్ అనుకుంటాను ఆయన. చిన్న రాష్ట్రానికి, జర్మనీలో ఉత్తర వైపున ఒక స్టేట్లో ప్రతి ఒక్క చిన్న రాష్ట్రం, దాన్ని రెడ్ బ్రిక్ సిటీ అంటారన్నమాట. దాన్ని ఏంటంటే దాని పేరు ఏంటంటే స్లీస్వెగ్ హోస్టెన్. ఆ పేరు స్లీస్వెగ్ హోస్టెన్. అక్కడ పుట్టినవాడు, 15 సంవత్సరాలు పెద్దవాడు, అట్లా తీసుకొచ్చారు. ఇదేంటి ఇట్లా అంటే అతను తప్ప ఎవరు ముందుకు రాలేదనమాట ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి. అయితే సరే దగ్గరలోనే పెట్టుకుందామని ఆవిడ ఈ పిల్లల్ని దగ్గరలోనే పెట్టుకుంది. దగ్గరలో పెట్టుకున్న తర్వాత ఏమైందంటే ఆవిడ ఈ తల్లికి చాలా చేదోడు వాదోడుగానే ఉండేది, ఎక్కువగాను బియట్రైస్ ఉండేది చేదోడు వాదోడుగా. కానీ ఏంటంటే ఈ హెలెనా మాత్రము పెళ్ళైన తర్వాత కూడాను చాలా కృంగిపోయింది. చాలా అమ్మాయి ఇంకా ఎక్కువగాను చిన్న చూపుకి మొత్తము ఇదైపోయి అందరూ చిన్న చూపు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ విధంగా పాపం ఆ అమ్మాయి చాలా అనేక రకాల మా మా మానవమానాలు అవమానాలకు గురయ్యి చాలా చాలా చిన్న చూపుకు గురైపోయి మొత్తానికి చివరికి ఏమైందంటే ఆ అమ్మాయి అలాగే చాలా చులకనగా అయిపోయిందనమాట. 8 మంది తన సిబ్లింగ్స్ 8 మంది కూడాను అందరూ కూడాను ఈ అమ్మాయిని ఒక చిన్న చూపు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట, అమ్మాయి లుక్స్ బాగలేదని. కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి జీవితం అంతా అట్టాగే అంతరించిపోయింది. ఈ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు వీళ్ళందరికీ వీళ్ళ నిరాదరణకి గురైపోయింది పాపం. ఈ పైగా ముఖ్యంగా వాళ్ళ ప్రిన్స్ ఎడ్వర్డ్ సెవెన్ అని చెప్పాను కదా, అప్పటికి ప్రిన్స్ అనమాట. అంటే ప్రిన్స్ ఆఫ్ వేల్స్ అని అంటారు ఆ ఉత్తరాధికారిని. ఇంగ్లాండ్ రాజు ఎవరైతే ఉన్నారో, ఇంగ్లాండ్ రాణి అయినా రాజు అయినా ఉత్తరాధికారిని ప్రిన్స్ ఆఫ్ వేల్స్గా పెడతారనమాట. అయితే వీళ్ళు ఈ అమ్మాయి ఈ సిస్టర్స్ అయిన ఎలైసు, తర్వాత బ్రదరు ఆల్ఫ్రెడ్ వీళ్ళందరూ కూడాను చాలా విపరీతమైన చిన్న చూపు చుట్టం. పైగా ముఖ్యంగా ముసిలాడిని తీసుకొచ్చి పెళ్లి చేసేసరికి 15 సంవత్సరాలు పెద్దవాడైన అతన్ని పెళ్లి చేసి తీసుకొచ్చేసరికి వీళ్ళందరికీ కూడా ఈ అమ్మాయి చాలా చిన్న చూపు వచ్చేసిందనమాట. అట్లాగే కుమిలి కుమిలిపోయి చివరికి అట్లాగే కాలగర్భంలో కలిసిపోయింది హెలెనా. ఆల్ సెడ్ అండ్ డన్ ఏంటంటే హెలెనా జీవితం మాత్రం పెద్ద ఆనందమైన రాయల్ ఫ్యామిలీలో పుట్టి తల్లి మహారాణి అయినా కానీ ఒక రకమైన ఒక దుర్భరమైన జీవితం గడిపింది అనే చెప్పాలి. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే లుక్స్ చాలా ఇంపార్టెంట్, లుక్స్ ఇంపార్టెంట్, గుణగణాలు చాలా ఇంపార్టెంట్, ఒక మన కైండ్ హార్ట్ చాలా ఇంపార్టెంట్, వీటన్నిటితో పాటు లుక్స్ చాలా ఇంపార్టెంట్ అంటాను. అందుకే నేను ఆడవాళ్ళందరూ కూడా చక్కగా అందంగా తయారవ్వాలంటాను, వయసుతో నిమిత్తం లేకుండా. ఒకటే చిన్న మాట మాటికి ఎగ్జాంపుల్ చెబుతూ ఉంటా. ఎందుకు చెబుతూ ఉంటానంటే ఈ లుక్స్ గురించి. పసిపిల్లలు కూడాను ఇప్పుడు చక్కటి అమ్మాయి అందంగా చక్కగా చక్కగా గుడ్ లుక్స్ అనమాట. లుక్స్ కావాలి వాళ్ళకి, ప్లెజెంట్గా ఉండాలి, చక్కటి ప్లెజెంట్ ఫేస్ అనమాట. అట్లాంటి ఉన్నవాళ్ళు పసిపిల్లలు ఆకర్షితులవుతారనమాట. ఎందుకు అంటే because of the beauty అంటా నేను. కాబట్టి ఏంటంటే బ్యూటీ ఉంటేనే ఏదైనా ఉంటుంది, లేకపోతే లేదు. ఆఫ్ కోర్స్ కైండ్ హార్టు, ఒక క్యారెక్టరు అవన్నీ ఉండాలి. కానీ ఏంటంటే మనుషులకి, ఆడదానికి ముఖ్యంగా బ్యూటీ కావాలని చెప్తాను. సో ఇదండి హెలెనా వృత్తాంతము. అమ్మాయికి అందం లేకపోవటం మూలంగా ఆ అమ్మాయి జీవితం అంతా కూడా విషాదంగానే గడిచింది, విషాదాంతమైంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.